హాయ్ అందరికీ. గద్రెల్ల మారమ్మ వసుడు ఎంత బాగున్నారు, లేసి వస్తట్టున్నారు. గుళ్ళో ఎవ్వరు లేరు. దేవరప్పుడైతే మంది దండిగా ఉంటారు. ఇంత బాగా చూసే అస్సలకే ఉండదు. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది బాగా. గుళ్ళే పోదాం అనుకున్నా కానీ భయం అవుతుంది వాళ్ళని చూసి. అంటే శక్తి మాతలు కదా, ఎవ్వరు లేరు. ఇంకా బయట నుంచే మొక్కుకున్నాను అనమాట. కుళ్ళు జోకు కదా, ఎందుకు అట్లా పడతాను నేను. దూరం నుంచేమో బాగా చూడాలా బాగా మొక్కాలా అనుకుంటాను, దగ్గర పోయేతలకే భయపడతాను. నా లక్క ఎవరన్నా ఉన్నారా అంటే మారమ్మ అవ్వ కదా, కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. గుళ్ళేకి పోవచ్చో పోరాదా అది కూడా తెలియదు. నాతో పాటు వాళ్ళు పడాలని కెమెరాలో చూస్తే అసలుకే పడరు. వాళ్ళు పడినప్పుడు నేను నీట్గా రాను, నా నీట్గా వచ్చినప్పుడు వాళ్ళు నీట్గా రారు. ఎందుకో మళ్ళా మా వీడియోలో పడకూడదు అనుకున్నారో మళ్ళీ ఏమో, మళ్ళీ మేము పడకుంటే మళ్ళీ వాళ్ళు క్లియర్గా కనపడతారు. లైట్ పోక్స్కి అయినందుకు తెలియదు, మళ్ళీ ఏమో తెలియదు. ఇద్దరు ట్రై చేసినాం, నాను మా ఆయన. సర్లే మనం కనపడకుంటే మన ఆమె కనపడితే చాలని. నా వీడియోకి ఒక లైక్. బాయ్.